హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి షిరిడి నుండి నేరుగా నీ వద్దకే వస్తున్న ఆహ్వానం పలుకుతావా బిడ్డ? 24 గంటల్లో నీకు ఒక అదృష్టాన్ని ఇచ్చేసి వెళ్తానమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మీకు బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటో పూర్తిగా తెలుస్తుంది. మరి ఇక తల్లి, నీకు షిరిడి నుంచి నేరుగా నేనే స్వయంగా నీ వద్దకు వస్తున్నాను బిడ్డ. బాబా నాతో ఉన్నావా అని చెప్పి ఎప్పుడు కూడా అనుమానపడుతూ ఉంటావు కదా. బాబా నా వెన్నంటే ఉన్నావు అని చెప్పి అనుకుంటున్నాను బాబా అని చెప్పి అడుగుతుంటావు కదా. బాబా ఈ కష్టం తీర్చయ్యా, నా మాట నీకు వినిపిస్తుందా బాబా అని చెప్పి వేడుకుంటూ ఉంటావు కదా. అయితే తల్లి, నీ వెన్నంటే ఉన్నాను. ఎందుకంటే ఈరోజే నేను నేరుగా షిరిడి నుంచి నీ వద్దకి వస్తున్నా బిడ్డ. మరి నాతో వస్తావా బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా. మరి ఆహ్వానం పలుకుతావా? 24 గంటల్లో నీకు అదృష్టాన్ని ఇచ్చే వెళ్తానమ్మా. ఎందుకంటే ఒక తండ్రి తన బిడ్డల దగ్గరకు ఎప్పుడు కూడా వట్టి చేతులతో రాడు. ఆ తండ్రి తన బిడ్డ దగ్గరికి వచ్చినప్పుడల్లా కూడా ఏదో ఒకటి తనకు నచ్చిందే తీసుకొని వెళ్తూ ఉంటాడు. అలాగే ఈ తండ్రి కూడా నీ దగ్గరికి వట్టి చేతులతో రాలేదమ్మా, అదృష్టాన్ని తీసుకొని వచ్చాడు. అయితే ఈ తండ్రికి నువ్వు ఆహ్వానం పలకడం ఒకటే తర్వాయి, తర్వాత నీ బ్రతుకంతా కూడా అదృష్టంతో నిండిపోతుందమ్మా బిడ్డ. ఇక పడిన కష్టాలు చాలు, తుడుచుకున్న కన్నీళ్ళు చాలు. ఎన్నో అనారోగ్య సమస్యలను అనుభవిస్తున్నావు. మనస్సంతా కూడా చికాకుగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ కష్టాలన్నీ కూడా, బాధలన్నీ తట్టుకోలేకపోతున్నావు. నీలో ఉన్న ఒకే ఒక్క ఆశ ఏంటి అంటే గనక, బాబా నువ్వు ఉన్నావు అనే నమ్మకమే నన్ను నిలబెడుతుంది అని చెప్పి నీ మనసులో ఉన్న ఆవేదనంతా కూడా వెళ్ళగక్కుతున్నావు. అయితే నీ అంతటి ఆవేదనను అర్థం చేసుకున్నావు కాబట్టి, నీ యొక్క ఆ బాధను విన్నాను కాబట్టే ఈ రోజున నీకు అదృష్టాన్ని తీసుకొని వచ్చాను. మరి ఈ అదృష్టం నీకు అందిన తర్వాత నీ జీవితం ఎలా ఉంటుందో చెప్పమంటావా? ఈ కష్టాలు ఉండవు, బాధలు ఉండవు, కన్నీళ్ళు ఉండవు, ఏది ఉండదమ్మా. ఆనందం ఒక్కటే ఉంటుంది. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా జరగడం మాత్రమే ఉంటాయి. నువ్వు పట్టిందల్లా బంగారమే ఆ మాత్రమే అవుతుంది. బిడ్డ, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి కూడా ఏదో ఒక సమస్య అనేది పట్టి పీడిస్తూనే ఉంటుంది. కొంతమంది ఆ సమస్యను సునాయాసంగా దాటగలుగుతారు. మరి కొంతమంది ఆ సమస్యను చూసి భయపడి గుండెలు బాదుకుంటూ ఏడుస్తారు. అయితే నీ మనస్సు చాలా సున్నితమైనది అమ్మ. ఏది కూడా తట్టుకోలేకపోతున్నావు. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ అలా ఉన్నాయి, నువ్వు పడిన బాధలన్నీ అలా ఉన్నాయి. ఆ బాధలే నిన్ను భయపెట్టేలా చేసేసాయి. ఇంతటి భయం ఉంది అంటే నీలో ఎంతటి కష్టాలను ఎదుర్కొన్నావో అర్థమవుతూనే ఉంది. నీకు తెలియని విషయం ఏంటో తెలుసా తల్లి? ఆంజనేయ స్వామి తన శక్తిని ఏంటో తనకు తెలియకుండానే ఉంటారు చూసావా? అలా నీ శక్తి ఏంటో నీకు తెలియదు. కేవలం నీలో పిరికితనం మాత్రమే నీకు తెలుసు. కానీ ఈ తండ్రికి తెలుసు తల్లి, నీలో ఉన్న శక్తి ఏమిటో, నీలో ఉన్న ధైర్యం ఏమిటో. కనుకనే నా బిడ్డ ఏదైనా కూడా ఎదుర్కొంటుంది అన్న ఉద్దేశంతో ఈ చిన్న చిన్న సమస్యలు పరీక్షలు అనేటివి పెడుతున్నాను. మరి ఈ సమస్యలన్నీ కూడా దూరం అవ్వవా అంటే అసలు ఈ సమస్యలు నాకే ఎందుకు వస్తున్నాయి అని నువ్వు నన్ను ప్రశ్నిస్తే ఇప్పుడు ఒక చిన్న కథను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఈ కథ వినడంతో సమస్తం నీకు అర్థమైపోతుంది. తర్వాత నీకు పంచే అదృష్టాన్ని కూడా నీకు ఇచ్చేసే వెళ్తాను. ఒక ఊరిలో ఇద్దరు దంపతులు ఉన్నారు. దంపతులు అని చెప్పి అనుకునే కంటే మహారాజు మహారాణి అనుకుంటే బాగుంటుంది కదా. ఆ రాజ్యానికి రాజు రాణి వారిద్దరే. వాళ్ళిద్దరికీ లేనిది ఏదీ లేదు. కానీ ఒక్కటి తప్ప. అదేంటి అంటే వారికి సంతానం అనేది లేదు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలకి కూడా రాజుకి ఒక్క బిడ్డ పుడితే చాలు అని చెప్పి ఆ ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు ఎల్లప్పుడూ కూడా. అయితే ఆ మహారాజు ఒకరోజు శివుడికి అభిషేకాన్ని చేపిస్తాడు.
నాకు బిడ్డలు ఇవ్వు శివయ్య అని చెప్పి చాలా దుఃఖంతో అడుగుతాడు. అతడి అభిషేకాలను మెచ్చిన ఆ పరమశివుడు తన భార్య గర్భవతి అయ్యేలా చూస్తాడు. అంటే ఆశీర్వదిస్తాడనమాట. అయితే తన భార్య నెల తప్పుతుంది. 9 నెలలు చూస్తూ చూస్తూ ఉండగానే గడిచిపోతాయి. పండంటి మగబిడ్డ కలుగుతాడు ఆ మహారాణికి. ఆ బిడ్డ ఎంత అందంగా ఉన్నాడో, ఎంత ఆరోగ్యంగా ఉన్నాడో, నా బిడ్డను నేను చూసుకోవాలనే ఉద్దేశంతో మహారాజు ఆ ఆశగా బిడ్డ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి కన్నీరు మున్నీరయ్యేలా ఏడుస్తాడు. ఎందుకంటే ఆ బిడ్డ అంగవైకల్యంతో పుడతాడు కాబట్టి. అంగవైకల్యంతో పుట్టి అలా చూసేసరికి తన కన్న కొడుకుని మహారాజు మనస్సు పగిలిపోతుంది. ఆ దుఃఖాన్ని తట్టుకోలేక అడవుల్లోకి వెళ్తాడు. వెళ్ళి ఒక పెద్ద మహావృక్షం కింద కూర్చొని ఏడుస్తూ దైవాన్ని స్మరించుకుంటూ ఉంటాడు. ఆ మహారాజు యొక్క భక్తిని మెచ్చి విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి, ఎందుకు ఏడుస్తున్నావో నాకు తెలుసు నాయన, మరి అంగవైకల్యంతో పుట్టిన నీ బిడ్డను ఇలా వదిలేసి వస్తే ఎలా అని చెప్పి విష్ణుమూర్తి అడిగితే మహారాజు ఇలా సమాధానం ఇస్తాడు. ఎన్నో పూజలు చేశాను, ఎన్నో నోములు నోచాను, ఎంతో మంది అనాథలకి బ్రతుకునిచ్చాను, ఎంతోమంది పసి బిడ్డలకి ప్రాణాన్ని పోశాను. మరి ఏం పాపం చేశాను? ఇంతటి అంగవైకల్యం ఉన్న కొడుకునిచ్చారు మీరు. ఏం చేసి పాపం ఏంటి అని చెప్పి ప్రశ్నిస్తాడు మహారాజు విష్ణుమూర్తిని. అప్పుడు ఆ విష్ణుమూర్తి ఏం సమాధానం ఇస్తాడు అంటే గనక, నాయన, ఏ జన్మలో చేసిన పాప పుణ్యాల ఫలితము నీకు ఈ అంగవైకల్యంతో పుట్టిన బిడ్డ జన్మించాడు. ఎప్పుడైనా కానీ పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితాలన్నిటివి మనిషిని పట్టిని పీడిస్తూ ఉంటాయి. అయితే ఈ జన్మలో చేసుకున్న పుణ్యకార్యాలు అనేటివి పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాలను సైతం, కష్టాలను సైతం ఇప్పుడు అవి తొలగిస్తూ ఉంటాయి. ఎప్పుడైనా కానీ మనిషి ఒక చేలోకి వెళ్ళి ఏ విత్తనాలైతే చల్లుతాడో ఆ విత్తనాలే మొలుస్తాయి. అవే మొలకలుగా మారి మళ్ళీ పంటను పండుతూ ఉంటాయి. అలాగే విధి వ్రాత కూడా అలాగే ఉంటుంది. నువ్వు ఈ పూర్వజన్మలో ఎంతటి పాపాలు చేసినా కూడా ఈ జన్మలో కర్మలను తప్పించుకోవాలని అనుకుంటే గనక ఈ జన్మలో నువ్వు పుణ్యకార్యాలు చేయాలి. ఆ విధానంగా నువ్వు పుణ్యకార్యాలు చేస్తే గనక నువ్వు పూర్వజన్మలో పాపాలు చేసి ఉన్నా కానీ అవన్నీ కూడా పూర్తిగా మాఫీ అయిపోతాయి. మరి ఆ బిడ్డకు ధైర్యాన్ని చెప్పి, బిడ్డకు ఓదార్పునిచ్చి, బిడ్డకి పేరు ప్రతిష్టలు తెప్పించే బాధ్యత తండ్రిగా నీకుంది. ఇలా బిడ్డను వదిలేసి పాపాన్ని చెయ్యకు అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చి విష్ణుమూర్తి పంపిస్తాడు ఆ మహారాజుకి. ఇక మహారాజు తన కొడుక్కి అంగవైకల్యం ఉంది అన్న మాట మర్చిపోయి ఎంతో గొప్ప గొప్ప విద్యలు నేర్పిస్తాడు. ఇక మహారాజుకి మంచి బుద్ధులను నేర్పిస్తాడు ఆ యువరాజుకి. ఆ యువరాజు కూడా కష్టంలో ఉన్నవారిని చూస్తూ వదిలేయడు. ఆ కష్టం నుంచి ఎలా బయటపడవేయాలో ఆలోచించి తెలివిగా వారిని కష్టం నుంచి తప్పిస్తూ ఉంటాడు. చిన్న వయసు అయినా కానీ అతడు చేసిన పుణ్యకార్యాలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చిన్న వయసులోనే తనకంటూ ఒక గుర్తింపును, పేరు ప్రతిష్టలను తెచ్చుకుంటాడు ఆ యువరాజు. తన కొడుకుకు వచ్చిన పేరు ప్రఖ్యాతలను చూసి తనకు అంగవైకల్యం ఉన్న సంగతే మర్చిపోయి ఆ మహారాజు చాలా సంతోషపడతాడు. ఇక తన కొడుక్కి ఒక మూడు ముఖ్యమైన విషయాలు చెప్తాడు. అవి ఏంటి అంటే కనుక, ప్రతి మానవుడు కూడా ఈ భూమి మీద పుట్టిన వారు ధర్మాన్ని పాటించాలి. ఆ ధర్మమే ముందు ముందు భవిష్యత్తుగా వారిని కాపాడుతూ ఉంటుంది. పూర్వజన్మలో చేసిన పాపాలను సైతం ఆ ధర్మమే కడిగివేస్తూ ఉంటుంది. ఆ ధర్మమే వారికి ఒక గొప్ప జీవితాన్ని, గొప్ప భవిష్యత్తును ఇస్తుంది. రెండవది, తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా గౌరవించాలి. తల్లిదండ్రులను లెక్క లేకుండా చూసిన వారికి, వారి కష్టంలో ఉన్నప్పుడు వారిని పట్టించుకోకుండా వదిలేసిన వారికి ఆ తల్లిదండ్రుల విషయంలో చెడు మాటలు, పూతు మాటలు మాట్లాడే వారికి భగవంతుడు చాలా పెద్ద శిక్షను నరకంలో విధిస్తాడు. కనుక తల్లిదండ్రులను ప్రేమగా దైవంతో సమానంగా చూసుకోవాలి. ఇక మూడవది, ఎప్పుడు కూడా మనిషికి ఎంత డబ్బున్నా ఎంత దయ ఉన్నా కూడా అహంకారం అనేది పోకూడదు. ఏ మనిషికైతే అహంకారం వస్తుందో ఆ మనిషి పతనానికి అది మొదటి మెట్టు అవుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి ఆ మహారాజు యువరాజుకి చెప్తాడనమాట. తండ్రి మాటలకు ఆ యువరాజు చాలా గౌరవం ఇస్తాడు. తన తండ్రినే దైవంగా భావిస్తూ ఉంటాడు. వారు అలా సంతోషంగా జీవితంలో ముందడుగు వేస్తారు. బిడ్డ, ఈ కథను విన్నావు కదా. ఈ కథలోని నీకు ఏమర్థమైందో నాకు తెలియదు. కానీ నీకు చెప్పాల్సింది చెప్పడానికే ఈ రోజున నేరుగా నీ షిరిడి నుంచి వస్తున్నాను. బిడ్డ, నా దగ్గరికి రావాలి అని చెప్పి షిరిడీలో నా దర్శనం చేసుకోవాలని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలు చేశావు. 2 సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నావు. కానీ నీకు నా దర్శన భాగ్యం కలగలేదుగా తల్లి. కనుక ఒక్కసారి కళ్ళు మూసుకో. షిరిడీలో నా రూపం అనేది ఎలా ఉందో తలుచుకో. నేనే నీతో స్వయంగా మాట్లాడుతున్నట్టుగా నువ్వు ఊహించుకో. బిడ్డ, ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే గనక నీలో ఉండే ఆ యొక్క చెడు ఎనర్జీని తీసివేయడానికి, నువ్వు పడుతున్న కర్మలను కష్టాలను తీసేయడానికి నన్ను నమ్ము తల్లి, అంతా మంచే జరుగుతుంది ఎప్పుడైనా. కానీ ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకి కారణం ఏంటి అంటే గనక నువ్వు పూర్వజన్మలో తెలుసో తెలియకనో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో నువ్వు కష్టాల పాలయ్యావు. ఆ కష్టాలను నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావటం లేదు. బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడా మనసు చాలా నలతగా అనిపిస్తుంది కదా. ఎవరైనా ప్రేమగా పలకరిస్తే వారిని హత్తుకొని ఏడవాలనిపిస్తుంది కదా. అయితే నీ తండ్రిని నేనున్నాను కదమ్మా. ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డ కష్టాలు పాలవుతూ ఉంటే చూస్తూ ఊరుకోరు, చూస్తూ ఉండలేరు కూడా. మరి నీకు కష్టాలను తొలగించడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను బిడ్డ. బిడ్డ, పూర్వజన్మలో చేసిన పాపాల వల్లే ఈ కష్టాలను నువ్వు అనుభవించి ఉండవచ్చు. కానీ ఈ జన్మలో నువ్వు చేసుకున్న పుణ్యకార్యాలు నీకు భవిష్యత్తుని ఇస్తాయని గుర్తుపెట్టుకో. ఇక ఇంతకు మించి నేను ఏది చెప్పలేనమ్మా. ఇప్పుడు నువ్వు చేస్తున్న ప్రతి పుణ్యకార్యం భవిష్యత్తులో నీకు ఒక మంచిని ఇస్తుంది. నీకు ఒక గొప్ప భవిష్యత్తును ఇస్తుంది. నీకు ఒక గొప్ప బ్రతుకుని ఇస్తుంది. నీకు ఒక గొప్ప పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. బిడ్డ, నీకు మాత్రమే కాదు, నువ్వు చేసే పుణ్య పాపాలనేటివి నీ బిడ్డలని కూడా వస్తాయని చెప్పి గమనించుకో. కనుక నువ్వు చేయాల్సిందల్లా ఏంటి అంటే గనక వీలైనంత వరకు అందరికీ మంచి చేయడము, వీలైనంత వరకు కష్టాల్లో ఉన్న వారికి నువ్వు మాట సాయమైన చేయడము, నీ తల్లిదండ్రులను, తోబుట్టువులను, నీకంటే పెద్దవారిని, నీకంటే చిన్నవారిని ప్రేమించటం, నీకు చేతనైనంత వరకు నువ్వు సహాయం అనేది ఎదుటివారికి అందించటం, ఎదుటివారి పట్ల ఎటువంటి కుళ్ళు, ఈర్ష్య, స్వార్థాన్ని పెంచుకోకుండా ఉండటం, ఇవే నీకు భవిష్యత్తులో ఒక మంచి భవిష్యత్తును ఇస్తాయి. కష్టాలు లేని భవిష్యత్తును ఇస్తాయి. నీ బిడ్డలకి కూడా కష్టాలు లేని భవిష్యత్తును ఇస్తాయి. ఇక ఇది విన్న వారెవరైనా కానీ ఈ కథ వారికి 24 గంటల్లో ఒక గొప్ప అదృష్టం కలిసి వస్తుంది. నువ్వు ఏదైతే ఎదురు చూస్తున్నావో బిడ్డ, ఆ ఎదురు చూపులు అనేటివి ఫలించే రోజు రానే వచ్చింది. నేనే స్వయంగా షిరిడి నుంచి నీ దగ్గరికి వచ్చాను అంటే గనక దాని అర్థం ఏంటో నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. నీ తలరాతని మార్చేయబోతున్నా. నీ కోరికలు ఏవైతే తీరాలని అనుకుంటున్నావో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి చెప్పడానికే వచ్చాను. నీ భవిష్యత్తులో బంగారుమయం చేయడానికే వచ్చాను. మరి నా మాట పొల్లుపోకుండా జరుగుతుంది తల్లి. 24 గంటల్లో నువ్వు ఏదైతే జరగాలని చెప్పి కోరుకున్నావో ఈ క్షణంలో అది తప్పకుండా జరిగి తీరుతుంది. నువ్వు ఏదైతే సంకల్పం సిద్ధించాలని చెప్పి కోరుకున్నావో ఆ సంకల్పం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. బిడ్డ, ఈరోజు అమావాస్య. ఈ అమావాస్య రోజు నువ్వు రాత్రి 12 గంటలలోపు ఈ చిన్న పని చేసుకో. నీ ఇంటిని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు అన్నీ కూడా వదిలి వెళ్ళి నీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. గృహపరంగా నీ ఇంటికి ఒక మంచి మనశ్శాంతి కలుగుతుంది. నువ్వు చక్కగా నిప్పులను తీసుకొని ఆ నిప్పుల మీద ఆవు నెయ్యి, గుగ్గిలం, సాంబ్రాణి, 2 పచ్చకర్పూరం బిళ్ళలు వేసుకొని ఆ వచ్చిన పొగను ఇల్లంతా కూడా ధూపం వెయ్యి. గది గదికి 4 మూలల ధూపాన్ని చూపించు. ఈ విధానంగా నువ్వు ఈరోజు రాత్రి 12 గంటల లోపు చేసుకున్నావు అంటే గనక నీ ఇంటిని పట్టి పీడిస్తున్న నకారాత్మక శక్తులు అనేటివి దూరం అయిపోయి వాస్తు దోషాలు అనేటివి పూర్తిగా తొలగిపోయి ఇప్పటి వరకు నీవు ఏ పని చేసినా కూడా అందులో కలిసి రావటం లేదు అని చెప్పి అనుకుంటున్నావు కదా తల్లి, అది పూర్తిగా పోయి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా విజయం నీకు దక్కుతుంది. ఈ అమావాస్య రోజు మాత్రం నువ్వు అస్సలు వదులుకోకమ్మా. కనీసం నువ్వు ఇంట్లో మామూలు సాంబ్రాణి పొగనైనా సరే వేసేసుకునే ప్రయత్నం చేయి. నీ ఇంటికి అదృష్టం పడుతుంది. ఎప్పుడైతే నీ ఇంటికి అదృష్టం పడుతుందో ఇక నువ్వు ఏది చేయాలనుకున్నా కూడా అందులో గొప్ప విజయాన్ని నీకు దక్కుతుందమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం అయితే ఉంది. స్వయంగా నేరుగా షిరిడి నుంచే బాబాగారు మనకి ఆహ్వానం పలుకుతున్నారు.
బాబా గారు మనకి సందేశాన్ని అందిస్తున్నారు. ఇక ఆ సాంబ్రాణి ధూపాన్ని వేసుకున్న తర్వాత మీరు బాబా గారికి ఆహ్వానం పలికితే నేరుగా బాబా గారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక మీకు ప్రతిరోజు కూడా అదృష్టవంతంగా మారుతుంది. తప్పకుండా బాబాగారు చెప్పినట్టు వేయండి. ఈరోజు ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చింది చూసి వెళ్ళాలి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ సాయిబాబా ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కొంతమంది బాబా భక్తులకు వీడియోను షేర్ చేయండి. మరొక మంచి సందేశం తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరాం. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసం చెప్తారు కాబట్టి మనకు అంతా మంచి జరగాలి అంటే ఆ బాబాగారు ఎప్పుడు మనకి మంచి చేస్తాడు. కాబట్టి తల్లిదండ్రులను ప్రేమగా దైవంతో సమానంగా చూసుకోవాలి. ఇక మూడవది, ఎప్పుడు కూడా మనిషికి ఎంత డబ్బున్నా ఎంత తెలివున్నా కూడా అహంకారం అనేది పోకూడదు. ఏ మనిషికైతే అహంకారం వస్తుందో ఆ మనిషి పతనానికి అది మొదటి మెట్టు అవుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి ఆ మహారాజు యువరాజుకు చెప్తాడనమాట. తండ్రి మాటలకు ఆ యువరాజు చాలా గౌరవం ఇస్తాడు. తన తండ్రిని దైవంగా భావిస్తూ ఉంటాడు. వారు అలా సంతోషంగా జీవితంలో ముందడుగు వేస్తారు. బిడ్డ, ఈ కథను విన్నావు కదా, ఈ కథలో నీకు ఏం అర్థమైందో నాకు తెలియదు. కానీ నీకు చెప్పాల్సిన చెప్పడానికే ఈ రోజున నేరుగా నేను షిరిడి నుంచి వస్తున్నాను. బిడ్డ, నా దగ్గరికి రావాలి అని చెప్పి షిరిడీలో నా దర్శనం చేసుకోవాలని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలు చేశావు. 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నావు. నీకు అంత మంచి జరుగుతుంది. ఓం సాయి.